హలో గైస్, ఈరోజు అయితే మిమ్మల్ని ఒక మంచి ప్లేస్కి అయితే తీసుకెళ్తాను. వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా కొండ, ఆ కొండ కింద ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్ పేరే కొండమీదకొండూరు. ఓకే, ఇది నెల్లూరు డిస్టిక్ సంగం మండలంలో ఉంది. ఇది ఏపీలో ఉంది. ఆ కొండ మీద కొండూరు, ఆ కొండ పైన ఒక గుడి ఉంది. ఆ గుడిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వెలసి ఉన్నారు. ఈరోజైతే ఆ కొండ మీదకు మిమ్మల్ని తీసుకెళ్తున్నాం. అక్కడ చుట్టుపక్కల ఉండే వాతావరణం మీకు చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి వెళ్దాం. గాయ్స్, కొండ మీదకి అయితే వచ్చేసాం. ఇక్కడ కొండ మీదకి ఒక బాట వేస్తున్నారు. ఈ బాటలోంచి మనకు బైకులు అయితే డైరెక్ట్గా కొండ మీదకి వచ్చేస్తాయి. ట్రాక్టర్లు అయితే కొంచెం నిదానంగా చూసుకొని రావాలి. చూడండి, చుట్టూ కొండలు, సీనరీ అద్భుతంగా ఉంటుంది. మీరు వచ్చి కానీ చూస్తే ఎక్స్పెక్టే చేయరు, అంత బాగుంటుంది సీనరీ. చూడండి, అప్పుడే వచ్చాను. కొంచెం లైట్గా వర్షం అయితే పడుతుంది. మేఘాలు బాగా నల్లగా వచ్చేస్తున్నాయి. చూడండి, కావాల్సింటే మేఘాలు మనకు దగ్గరలోనే ఉండి లైట్గా అయితే వర్షం పడుతుంది. చినుకులు చూడండి, మీకు కనిపిస్తాయి. లైట్గా పడుతుంది వర్షం. చూడండి, ఆ కింద నుంచి ఆ బాట చుట్టూ పొలాలు. వర్షం అయితే స్టార్ట్ అయింది. లైట్గా తుప్పర్లు అనేవి పడుతూ ఉన్నాయి. చూడండి, కింద నుంచి చూస్తే ఆ పొలాలు అనేవి మనకి చిన్న చిన్నగా ఎలా కనిపిస్తున్నాయి. అదో బాట లైట్గా అయితే పడుతూ ఉంది.
మనం చూస్తుంటే మేఘాలు చాలా దగ్గరకు వచ్చేస్తున్నాయి, గమనించండి. అదిగో అవన్నీ కొండలే, చుట్టూ అంతా ఒక ఫారెస్ట్ లాగా ఉంటుంది. ఇదిగో కొండనైతే ఒక తొలిచి ఒక బాటలాగా ఏర్పాటు చేశారు. ఇది డైరెక్ట్గా అయితే ట్రాక్టర్లు కానీ బైకులు కానీ డైరెక్ట్గా అయితే వచ్చేయచ్చు కొండ మీదకి. చూడండి, చూస్తే ఇక్కడి నుంచి అయితే ఇంకా దగ్గరకు కనిపించేస్తాయి మేఘాలు. చూడండి, ఇదిగో ఒక బ్లూ స్కై. కొంచెం ముందుకు పోదాం. చూడండి, కింద మనకి కొండ మీద కొండూరు విలేజ్ అనేది కొండ కిందనే ఉంటుంది. అద్దా చూడండి, ఇల్లు అయితే కనిపిస్తున్నాయి. అవన్నీ పొలాలు, అదిగో ఇల్లులు. కొండ మీద అక్కడక్కడైతే జెండాలని పెట్టున్నారు. ప్రశాంతంగా ఉంటుంది అబ్బా వాతావరణం అక్కడ పైన, పీస్ఫుల్. చూడండి, బ్లూ స్కై పైన చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కింద పక్క ఒక జెండా పోతున్నారు. అవి కొన్ని అవన్నీ కొండ మీద కొండకు సంబంధించిన పొలాలు. ఎట్టకేలకు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి temple అయితే మనం దర్శించడం జరిగింది. చూడండి, ప్రజెంట్ అయితే నిర్మాణంలో ఉంది. ప్రతి శనివారం అనేది ఇక్కడ పూజలు చేస్తారంట. ఉదయం పదికైతే పది లోపల పూజలన్నీ పూర్తి చేసుకుంటారంట. ఒక పెద్ద ఆయన అంటే కనుక్కున్నా. వచ్చిన వాళ్ళకి కూర్చోడానికి చిన్న పాకలు అయితే వేస్తున్నారు. ఇదిగో ఒకటి, అదొకటి, చైర్లు అవన్నీ పెట్టున్నారు పాకలు. వచ్చిన వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కొని నీటిని అయితే ఏర్పరుచున్నారు. మీరు గమనించినట్టయితే ఇక్కడ ఒక సెక్యూరిటీ గార్డు ఉన్నాడు. హాయ్ బ్రో, చూడండి బాగా zoom. Hi Chintu, Chintu bro hi.
దా దా.
ఇక్కడైతే ఈ చింటూ ఒకడే ఉన్నాడు, ఎవరు లేరు.
గుడిని అయితే చూడండి, ఇప్పుడే పూజ చేస్తున్నారు. పండుగ చూపిస్తా. కాకపోతే గుడి తలుపులు అయితే వేసేస్తున్నారు. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు స్వామిని అయితే చూపిస్తాను. ప్రజెంట్ పూజ అయితే చేసేసి గుడి మూసేసి వెళ్ళిపోయి ఉన్నారు. చూడండి, గజస్తంభం పూజ చేస్తున్నారు. గజస్తంభం అలంకరించున్నారు. చూడండి, కొస వరకు లైటింగ్ అనేది కొసన పెట్టున్నారు. ఆ లైటింగ్ మనం నైట్ అయితే కొండ మీద ఆ లైటింగ్ మనకు కనిపిస్తుంది దూరం నుంచి చూసినప్పుడు. నాగప్రతిష్టలో పూజ చేస్తున్నారు. కొండ మీద జెండా నాటున్నారు. చూడండి, పక్క ఖాళీగా ఉంది కానీ ఒక ఎడారిలాగా ఉంది. అక్కడేం పండించారు. దాని పక్కన అయితే కొంచెం అక్కడక్కడ వరి నాటున్నారు. ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి చూద్దాం. అక్కడ గుడి దగ్గరగా చూడండి. ఇలా వచ్చండి. ఇటు సైడ్ అయితే కొంతవరకు చెట్లు అనేవి వ్యాపించి ఉన్నాయి. అది ఫారెస్ట్ అనుకుంటా. కొంతమంది పొలాలు చేసుకుని అక్కడ నాటుకుంటున్నారు. ప్రశాంతంగా ఉంది, గాలి కూడా తగులుతుంది. పైగా నార్లు పోస్తున్నారు అప్పుడే. ఓకే, కింద డౌన్ ఆ ఏరియా అక్కడి నుంచే మనం వచ్చింది. అది బాట. అటు నుంచి తిరుక్కొని ఇలా గుడి కాడికి వచ్చేస్తాం. చూడండి, పైన మేఘాలు చూడండి. ఇదంతా ఫారెస్ట్ లాగా ఉంటుంది. కింద దట్టంగా ఉంటాయి చెట్లు.
గాలి బాగా వీస్తుంది. చూడండి, ఆకాశంలో గద్ద అయితే ఎగురుతుంది, గమనిస్తూ ఉండండి. గుడి పైకి పోయి ఎగురుతూ ఉంది. జెండా చూడండి, గుడి మీద ఎగురుతూ ఉంది. లాంగ్ షాట్లో గుడి ఒకటే ఒక తాటి చెట్టు ఉంది పైన చూడండి. అది చెరువు అనుకుంటా, అందుకే అక్కడ వాళ్ళు పంటలు కూడా ఏమీ ఖాళీగా ఉంది స్థలం. దుక్కులు అయితే చేసి పెట్టేస్తుండ్రు రెడీగా, ఇంకా వరి నాటేస్తారు. కనిపించేది పచ్చగా ఉండేదంతా అదే. గుడిని అయితే ఒక లాంగ్ షాట్లో చూపిస్తున్నా చూడండి. కొం కొండకి ఆనుకుని ఆ గుడి అనేది నిర్మించడం జరిగింది. ఇంకా మంచి అభివృద్ధి చెందుద్ది. కొంచెం ప్లేస్ అనేది చాలా విశాలంగా ఉంది పైన చూడండి. కావాల్సింది చూపిస్తా. ఈ కొండ నుంచి ఇటు ఆనుకొని ఇదంతా ప్లేసే. ఇది వచ్చేసి ఇటు డౌను, కొండమీదకొండూరు కింద ఉంటుంది. అది వచ్చేసి బైపాస్ ఆత్మకూరు అటు సైడ్ మనకి.
మేకలు చూడండి, పాకలు అన్నీ ఉన్నాయి. ఇది ఖాళీ స్థలం అంతా ఉంటుంది. వస్తే ప్రశాంతంగా కూర్చొని దర్శించుకొని వెళ్ళొచ్చు. చింటూ లేడు, వెళ్ళిపోయాడు. మీరు చూస్తే ఇక్కడ గేట్ అనేది ఒకటి కట్టున్నారు. మేబీ అది అటు నుంచి ఏమన్నా ఒక కొత్త రూట్ వేసే అవకాశాలు ఉన్నాయి. చూద్దాం, ఇంకా అభివృద్ధి చెందితే అలా చేస్తారు. ఇంకా అయితే మనం బయలుదేరే సమయం వచ్చేసింది. బయలుదేరుతాం పదండి. ఇటు నుంచి మనం వచ్చినట్టు ఒక వెహికల్ అయితే రావచ్చు. ఎట్లా అంటే అంటే ట్రాక్టర్ లాంటివి, ట్రాక్టర్ వచ్చేటట్టు బాటకు చేస్తున్నారు.
కిందకైతే వెళ్ళిపోవచ్చు. చాలా కష్టపడ్డారు అబ్బా. ఈడ నుంచి అయితే ఇంకా భలే కనిపిస్తాయి పొలాలు అయితే. కొంచెం ముందుకు బాగుంది. అదిగో అది కింద నుంచి బాట, పైకి కరెంట్ లైన్ కూడా లాగుతున్నారు. ఇదిగో స్తంభాలు, ఇదిగో అవి ఎన్ని కొండల చుట్టూ. స్కై అంతా బ్లూగా ఉంది. గుడి మన కింద నుంచి చూస్తే కనిపిస్తుంది. ఒక తాడి చెట్టు ఉంది. అది కింద ఒక గుడి ఉంది, ఆంజనేయ స్వామి temple అది. ఇదంతా దట్టంగా ఉన్నాయి చెట్లు. పొలం అయితే సాగు చేస్తున్నారు. మేఘాలు ఎంత క్లారిటీగా కనిపిస్తున్నాయో. మనమైతే ఇంకొంచెం కిందకైతే వెళ్దాం. వద్దు, వెహికల్ అయితే ఓడగొట్టేసా. పైకి అయితే వచ్చేది, కాకపోతే నేను కింద పెట్టేసి పైకి వచ్చేసా. వెళ్దాం పండి. దిగుతూ మీరు చూసుకోవచ్చు.
చాలా బాగుంటుంది అబ్బా ఇక్కడ. అంతే వెహికల్ దగ్గరికి అయితే వచ్చేసాను. బయలుదేరడం. బాయ్ ఫ్రెండ్స్, ఈసారి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. See you later.